వైఎస్ఆర్ జిల్లా కమలాపురం నియోజకవర్గంలో రోజు రోజుకు సైకిల్ జోరు పెరుగుతోంది. తండ్రి దిశానిర్దేశం, కార్యకర్తలకు కథనోత్సవం మధ్య పుత్తా చైతన్యారెడ్డి ప్రచారం పండుగ వాతావరణాన్ని తలపిస్తోంది. పుత్తా చైతన్యారెడ్డి ప్రచారానికి వస్తున్న మద్దతు ఫ్యాన్ పార్టీలో వణుకు పుట్టిస్తోంది. అధికార పార్టీ వైసీపీ నవరత్నాల పేరుతో చేసిన ప్రజావంచన విధానాలు, స్థానిక ఎమ్మెల్యే నియోజకవర్గ అభివృద్ధిని పక్కన పెట్టి తను తన అనుచరుల అభివృద్ధిని చూసి కమలాపురం నియోజకవర్గ ప్రజలు మార్పు రావాలని కోరుకుంటున్నారు. ప్రజలకు ఉపయోగపడాల్సిన సర్వరాయర్ ప్రాజెక్టు నీటిని అధికార పార్టీ అండదండలతో ఎలా సొంతానికి వాడుకున్నారో ప్రచారానికి వస్తున్న వైకాపా నేతలను ప్రజలు ప్రశ్నిస్తున్నారు. పుత్తా నరసింహారెడ్డి నాయకత్వంలో పుత్తా చైతన్యారెడ్డి అభ్యర్థిగా విజయం దాదాపు ఖరారవ్వడంతో ఫ్యాన్ పార్టీ నేతలు కూడా సైకిల్ ఎక్కేందుకు క్యూ కడుతున్నారు. ప్రతిరోజు వైకాపా కండువాలను పక్కన పడేసి తెలుగుదేశం కండువాలు కప్పుకుంటున్నారు. వారి సంఖ్య పెరుగుతూ వస్తోంది. దీంతో ఈసారి పుత్తా చైతన్యారెడ్డికి భారీ మెజారిటీ ఖాయమంటున్నటువంటి సంకేతాలు ఆ నియోజకవర్గంలో ఉన్నాయి.